సిద్దిపేటకు వారానికి ఒక రోజు వస్తా. సిద్దిపేట నియోజకవర్గంలో జిల్లాలో కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా కార్యకర్తలతో కలిసి పనిచేస్తానని మంత్రి వివేక్ వెంకటస్వామి స్పష్టం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ఆరు గ్యారంటీ అమలులో భాగంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్లు, సన్న బియ్యం పంపిణీ తదితర పథకాలకు ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని వెల్లడించారు.
మంత్రిగా వివేక్ వెంకటస్వామి బాధ్యతలు చేపట్టిన అనంతరం సొంత నియోజకవర్గానికి వెళ్తున్న క్రమంలో సిద్దిపేట రంగదాంపల్లి అమరవీరుల స్తూపం వద్ద డీసీసీ అధ్యక్షుడు తూంకుంట నర్సారెడ్డి, కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ వెంకటస్వామి అమరవీరుల స్తూపానికి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఘనస్వాగతం పలికిన కాంగ్రెస్ కార్యకర్తలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. సిద్దిపేటకు గతంలో గడ్డం వెంకటస్వామి ఎంపీగా పనిచేశారని గుర్తు చేశారు. తనకు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా అవకాశం లభించడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కార్యకర్తలతో కలిసి పనిచేస్తానన్నారు. నాయకులు విభేదాలు పక్కన పెట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా కలిసి పనిచేయాలని కార్యకర్తలకు సూచించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను కార్యకర్తలు గ్రామ గ్రామాన ప్రజలకు తెలియజేయాలని మంత్రి వివేక్ వెంకటస్వామి కాంగ్రెస్ కార్యకర్తలకు సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గంప మహేందర్, బొమ్మల యాదగిరి, మంద పాండు పాల్గొన్నారు.
ఎంపీగా ఉండే సో మళ్ళొకసారి సిద్దిపేటలో పనిచేయడానికి ఒక అవకాశం కలిగింది. డిస్ట్రిక్ట్ మినిస్టర్ ఇన్ఛార్జ్గా ఒక మంచి అవకాశం అందరు కాంగ్రెస్ కార్యకర్తలకు. మళ్ళొకసారి జోష్ తీసుకురావాలి, అందరం కలిసి మన సమస్యలన్నీ కూడా పరిష్కరించుకొని మన పార్టీని ఎట్లా బలోపేతం చేయాలో మనం దా ఆ కార్యాచరణలో పనిచేద్దాము. నేను వారానికి ఒక రోజు రావడానికి సిద్ధంగా ఉన్నా. సిద్దిపేటలో మళ్ళీ కాంగ్రెస్ ప్రభు కాంగ్రెస్ ఏదైతే ఇంతకుముందు బలంగా ఉండేనో మళ్ళీ దాన్ని మరొకసారి బలంగా చేయాలని చెప్పి మన మిత్రులందరితో కోరుతూ మనమందరం కలిసి పనిచేద్దాము. ఈ విభేదాలు ఉంటే అది పక్కకు పెట్టి పార్టీని ఎట్లా ముందుకు తీసుకువెళ్ళాలి వచ్చే స్థానిక ఎలక్షన్లలో. ఎందుకంటే ప్రభుత్వం ఆల్రెడీ గ్యారంటీ కార్డ్ ఏదైతే మొన్న ఎలక్షన్లలో ఇచ్చిందో దాన్ని అన్నీ కూడా అమలు చే చేస్తూ మళ్ళీ ఈ కొత్త సన్న బియ్యము, ఇందిరమ్మ ఇల్లులు కూడా ప్రజలలో మంచి స్పందన ఉంది. అందరూ కూడా కార్యకర్తలు గ్రామ గ్రామానికి వెళ్ళి ప్రభుత్వం చేసే కార్య కార్యక్రమాలన్నీ కూడా ప్రజల దగ్గరికి తీసుకువెళ్ళాలని చెప్పి కోరుతున్నాను.